నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కఠిన ఆంక్షలు విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం. నూతన సంవత్సర వేడుకలు అర్ధరాత్రి 6 బయట అనుమతులు లేవని కూడా పోలీస్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. Section 30 police act, section 144 CrPC అమల్లో ఉన్నందున బహిరంగ ప్రదేశాల్లో 5గురు అంతకన్నా ఎక్కువ వ్యక్తులు గుమ్ముకూడడం నిషేధం అన్నారు. కరోనా కొత్త వేరియంట్ వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో ఆంక్షలు అయితే తప్పనిసరి అని చెప్పేసి చెప్పారన్నమాట. ఓ పక్కన ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. పట్టణాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఆరు బయట ప్రదేశాల్లో డీజేలు ఎక్కువ శబ్దాన్ని ఇచ్చే సౌండ్ సిస్టమ్లు కూడా ఉపయోగించకూడదు. మద్యం సేవించే రోడ్లపై వాహనములు నడపరాదు. అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గుంపులు గుంపులుగా చేరి నడి రోడ్డుపై కేకలు వేసి అల్లర్లు అయితే చేయకూడదు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి వేళ కేకలు వేస్తూ వాహనాలపై తిరగరాదన్నారు. జనవరి 1వ తేదీ నూతన సంవత్సర శుభాకాంక్షలు పరస్పరం తెలుపుకునేటప్పుడు కూడా మాస్కులు, శానిటైజర్లు వాడుతూ నిబంధనలు అయితే పాటించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. హద్దు మీరి ప్రవర్తిస్తే కఠిన చర్యలు అయితే తప్పని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మద్యం సేవించి అల్లర్లకు పాల్పడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పడం జరిగింది. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసేసి అధిక శబ్దాలతో హోరెత్తించడం, బాణాసంచా పేల్చడం వంటి వాటి వలన ప్రశాంతతకు భంగం కలుగుతుందని చెప్పేసి అన్నారు. వృద్ధులకు, చిన్నపిల్లలకు, రోగులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటి వారిపై తగిన చర్యలు అయితే తీసుకుంటామని ఏపీ ప్రజలకైతే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఈవ్ టీజింగ్కు పాల్పడినా కూడా చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండాలి. ఈ రోజు రాత్రి ఉదయం తెల్లవారు వరకు కూడా ఎట్టి పరిస్థితులు ఎటువంటి సంఘటనలు జరిగినాయి అంటే వారైతే లోపలేయడం తప్పదనమాట. సో ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.